రోజు ప్రెస్ మీట్ ముఖ్య అంశం, ఈ నెల పన్నెండవ తేదీ మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు యువత పోరు అని యువత గురించి, విద్యార్థులకు జరుగుతున్న అన్యాయాల గురించి కలెక్టరేట్కి వెళ్ళి అక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. మరి మీ అందరికీ తెలుసు, గత సంవత్సరం ఎలక్షన్లో, ఇరవై నాలుగు ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం ఎన్నో హామీలను ఇచ్చి ముఖ్యంగా ప్రజలను సూపర్ సిక్స్ అనే ఒక స్కీమ్స్ ద్వారా వాళ్ళని మైమర్పించి వాళ్ళ అందరినీ కూడా ఆకర్షితులను చేయించుకొని ఓట్లు వేసి గెలిచిన సంగతి మీ అందరికీ తెలుసు.